Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం జూన్ నెల పద్దెనిమిదవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు షిర్డీ నుంచి ప్రసారం అవుతున్న సమాధి మందిరం, బాబా సమాధి మందిరంలో భక్తుల దర్శనాలు జరుగుతున్నాయి. ఈరోజు ఏకాదశి అవటంతో బాబా సమాధిని తులసి మాలతో అలంకరించారు. పెద్ద తులసి మాల పూలు కలిపి కట్టినటువంటి గజమాలతో అలంకరించారు. భక్తుల దర్శనాలు కొనసాగుతున్నాయి.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।